ఈరోజు వేల కిలోమీటర్ల నుంచి దాదాపు నలభై రెండు గంటలు జర్నీ చేసి ట్రైన్లో ఉన్నా తిన్నా తినకున్నా తాలే కడుపులతోటి ఢిల్లీ దాకా వచ్చి ఈ కేంద్ర ప్రభుత్వం మెడలుంచి మా హక్కులు సాధించుకుంటామని చెప్పి ఇవాళ వేల మందిని ఢిల్లీ దాకా వచ్చినాం. బీసీ ఉద్యమ చరిత్రలో ఇన్ని వేల మంది రావడం, దీనికి ముఖ్య అతిథిగా సాక్షాత్తు గౌరవ ముఖ్యమంత్రి గారే ఈ పోరు గర్జన మహాధర్నాకు రావడం ఇది చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడుతుంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఎంతో నమ్మకంతో, మా నాయకత్వం పట్ల విశ్వాసంతో, ఇంతకుముందు మహేష్ అన్న చెప్పినట్టు సుదూర ప్రాంతాల నుంచి వచ్చారు. మన గొంతును దేశమంతా వినిపించాలి. ఇవాళ వాస్తవంగా మనం ఇక్కడ ధర్నా చేస్తే మన గొంతు దేశమంతా వినిపించదు. కానీ సాక్షాత్తు ఒక గౌరవ ముఖ్యమంత్రి వచ్చి ఈడ కూర్చుంటే దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఇప్పుడు చర్చ మొదలైంది. కేవలం అది రేవంత్ అన్నతోటే చర్చ మొదలైంది. గతంలో ఉన్న ముఖ్యమంత్రులను చూసాం, పదేళ్లు పామాదులో ఉన్నోని చూసినాం. నేను అంటున్నా, ఇక్కడ విశ్వబ్రాహ్మణ కుల సంఘం వాళ్ళు ఉన్నారు, మన కులానికి సంబంధించిన వాళ్ళని స్పీకర్ చేసారు. తమ్మి నేను ముఖ్యమంత్రిని కల్పిస్తా అని వినతి పత్రం రాసుకుంటే ఆ వినతి పత్రం పదహారు ముక్కలైంది తప్ప ముఖ్యమంత్రి కలవలే. ఇక్కడున్న గౌడ సంఘం వాళ్ళు ముఖ్యమంత్రిని కలవాలనుకుంటే మా గౌడ మాజీ మంత్రిని తీసుకుపోవాలని చూస్తే ముఖ్యమంత్రి కలవలే. కానీ మన రేవంత్ అన్న లొట్టి కాడికి చెట్టు కాడికి పోయి చెట్టు కింద కూర్చొని గౌడన్నలకు రెండు గంటల సమయం ఇచ్చిండు. విశ్వ బ్రాహ్మణులు నేను ఒకరోజు అన్నని పోయి కలువుదామనుకుంటే ఆల్రెడీ అరవై మంది అన్న ఇంట్లోనే ఉన్నారు విశ్వబ్రాహ్మణ సంఘానికి సంబంధించిన వాళ్ళు. ఈరోజు మా వడ్డెర సోదరులు ఉన్నారు ఇక్కడ. మా వేముల వెంకటేష్ ఇప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి గారిని మూడు సార్లు కలిశాడు. అదేవిధంగా ఇవాళ అన్ని కులాలు ఉన్నాయి ఇక్కడ. ముఖ్యమంత్రి గారిని కలవాలంటే అందరికి ఇప్పుడు ఏమొచ్చింది తెలుసా? ఆయన ఒక ఆయన పెద్ద సారు అని పేరు పెట్టుకున్నాడు. ఆయన పెద్ద సారా పెగ్గు సారా నాకైతే తెలియదు, పెద్ద సారా పెగ్గు సారా తెలియదు. కానీ పెద్ద సారు దైవాంశ సంభూతుని నేనే అనుకున్నాడు.
కానీ ఆయన ఎవరిని కలవకపోతే ఇప్పుడు ప్రతి ఒక్క గుండె బీసీ బిడ్డలు మా రేవంత్ అన్న ఉన్నాడు, మాకు అన్యాయం జరిగితే నేరుగా మేము ఇంటికి పోయినా చెప్పుకునే విశ్వాసం ఇలా తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది. ఇలా ఒక ముఖ్యమంత్రి గారు సమయం క్షణం క్షణం చాలా విలువైనది. నేను ఎంతమంది అడిగిన అన్న ఒక్క పది నిమిషాలు ఇంకా సమయం అంటే సీను పది నిమిషాలు కాదు ఇంకా నలభై నిమిషాలు మాట్లాడుకోండి, నేను బీసీల కోసం నా సమయాన్ని తప్పకుండా కేటాయిస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. దాదాపు రెండు గంటల సంధి మన ముఖ్యమంత్రి గారు వస్తారని చెప్పి మేము ఎప్పుడు వచ్చినా జంతర్ మంతర్కు మంచిగా నవాబులు లెక్క పదకొండు పదకొండున్నరకు వచ్చేది. రేవంత్ అన్న వస్తుందని చెప్తే ఎనిమిదిన్నరకే వచ్చి జంతర్ మంతర్ దగ్గర కూర్చుంది. ఎనిమిదిన్నరకే ఎప్పుడు వస్తాడా అని వెయ్యి కళ్ళ సోని ఎదురు చూసినాం. ఎందుకు? మన కోసం ఆలోచిస్తుంది కాబట్టి, మన కోసం, మన భక్తుల మార్పు కోసం. ఇలా ప్రభుత్వం ఒక్కటే చెప్పాడు, దేవుడు నాకు అన్ని ఇచ్చాడు, నా ఫ్యామిలీ సెట్ అయింది, నేను సంపాదించుకునే ఆశ లేదు, కానీ నాలుగు తరాలు నన్ను గుర్తు పెట్టుకునే విధంగా, భవిష్యత్తులో సమాజంలో నన్ను గుర్తు పెట్టుకునే విధంగా ఈ జీవితాన్ని బడుగు బలహీన వర్గాల కోసం, ప్రజాసేవ కోసం అంకితం చేస్తామని చెప్పి ఈరోజు ఢిల్లీ దాకా వచ్చి మన మధ్య మనలో ఒకటిగా మన మధ్యన కూర్చున్నాడు. ఇది కాదా బీసీలకు ఇచ్చే గౌరవం నేను అంటున్నా. ఇవాళ ఈ సమరభేరి పోరు గర్జన మా ధర్నాకు బీజేపీ పార్టీ ఆఫీసు పోయి కిషన్ రెడ్డి గారికి, ఈటల రాజేందర్ గారికి, అయ్యా వేల మంది వస్తున్నారు రండి అని చెప్పి ఇచ్చిన వాళ్ళు రాలే. బీఆర్ఎస్ పార్టీ నాయకులు వాళ్ళ దగ్గర పోయి కూడా ఇచ్చిన. ఇవాళ గతంలో కొంత రేవంత్ అన్న కొంత బాధపడ్డాడు. ఎందుకు? అరే కులగణన చేయనోడు పదేళ్ళు చేయకనే పాయ, పదేళ్ళు వాడు ఏమి చేయకనే పాయ. కానీ కులగణన నేను వచ్చినాక గ్రామ పంచాయతీ ఎన్నికలు ఆపి కేంద్రం నుంచి రావాల్సినటువంటి వేల కోట్ల నిధులు ఆగిపోయినా సరే నా బీసీ బిడ్డల భవిష్యత్తును నేను నాశనం చేయను, వాళ్ళ రాజకీయాల ప్రయోజనాల కోసం ఒక్క రూపాయి కూడా రాకుండా పర్వాలేదు, నేను ఇలా బీసీల కోసం పాటు పడతా అని చెప్తే వాళ్ళని తీసుకొచ్చి పక్క పెట్టి కూర్చోబెట్టుకుంటారు మా వాళ్ళు అన్నాడు. అయినా ఏమనలే అన్న, మేము పోతా అన్న పోయి దగ్గర తీసుకొని సీను ఏం బాధపడకండి, మీరు హక్కులకు అన్యాయం జరిగినప్పుడు పోరాటం చేయండి, ఆ స్వేచ్ఛ మీకుంటదని చెప్పి రేవంత్ అన్న పెద్ద మనసుతోటి మనం ఎన్ని అన్నా ఇవాళ ఓర్చుకొని ఇవాళ మన దగ్గరికి వచ్చింది. ఈ సందర్భంగా నేను ఒకటే నిమిషం మాట్లాడతా. ఇలా దేశంలో ఇరవై ఆరు రాజకీయ పార్టీల ప్రాతినిధ్యం ఉంది పార్లమెంట్ లో. జ్ఞాని జైల్ సింగ్ గుర్తుంది కదా, రాష్ట్రపతి రాష్ట్రపతి మనవడు ఇంద్రజిత్ సింగ్ కూడా వచ్చింది ఇక్కడికి. రాష్ట్రపతి మనవడి నుంచి మొదలుకుంటే ఇవాళ దాదాపు పదిహేను నుంచి పద్దెనిమిది పార్టీల రాజకీయ నాయకులు, ఎంపీలు, పార్టీ సెక్రటరీలు వచ్చారు. కరుణానిధి గారి కూతురు వచ్చింది, అందరు చూసారు. మళ్ళీ.